ఎవరితో మాట్లాడాలి? మీ తాత, మీ బామ్మ, మీ నాన్న,
మ్మ్. మ్మ్. మ్మ్.
మీ ఆయన?
మ్మ్.
లవరేగా?
మ్మ్.
అబ్బా అబ్బా, పేరేంటి?
సుబ్బరాజండి.
అబ్బా నీ సిగ్గుచ్చేవాడా. సుబ్బరాజు.
మ్మ్.
అరే సుబ్బరాజు, సుబ్బరాజు, దా దా దా. ఆ వచ్చాడు. ఏమడగమంటావు?
బాగా తింటున్నాడంట.
సుబ్బరాజు టైం కంటే బాగా తింటున్నావా? ఆహా తింటున్నాడంట.
డైలీ జిమ్కి వెళ్తున్నాడేమో అడగండి.
అబ్బూ సుబ్బరాజు డైలీ జిమ్ కి జిమ్ కంటే వెళ్తున్నావా? జిమ్ కంటరా అడుగుతుంది. ఆహా వెళ్తున్నాడంట, జిమ్కి వెళ్తున్నాడంట, శుభ్రంగా తింటున్నాడంట. మరి నీ సంగతి ఏంటి?
వాసివాడి తస్సదియ.
వచ్చాడు నా బాయ్ ఫ్రెండ్.
ఎవరు?
నువ్వు వెళ్ళు వెళ్ళు.
మ్మ్.
సబ్జెక్ట్లోకి ఎంటర్ అవటం, ఇతను ఎంటర్ అవటం.
ఏంట్రా సింగిల్గా మీటింగ్ పెట్టావు?
ఆ ఏదో అర్జెంట్ మ్యాటర్ అంటే పెట్టాంలే మీటింగు. ఆ ఏంటి మీ గొడవ ఏంటి? ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు మీరు?
నాకు సాయం చేసి పెట్టాలరా.
సరిగ్గా సమయానికి వచ్చి చెడగొట్టింది కాక సాయం చేయాలంటే సాయం నేనే చేయాలా?
ఆ నువ్వే చేయాలి, వేరే ఏం లేదు.
ఆప్షన్ లేదా? ఆప్షన్ లేదు, నేనే చెయ్యాలి. ఏంటి చెప్పు.
ఏంట్రా కాలు మీద కాలు వేసుకున్నావు?
అవసరం నీది, అవకాశం నాది. మ్యాటర్ ఏంటో చెప్పు.
ఓహో, నా ఫ్రెండ్ని పిలవమంటావా?
ఫ్రెండేనా కదా, ఏమన్నా ఒకటి పిలుచుకోండి, పిలుచుకోండి, నాకేంటి?
డార్లింగ్.
ఒరే రాఘవులు, రాఘవులా? రాఘవులు కాదు, ఆత్మానందం. Call me as Atmanand. ఏడిసావులే, పేరెందుకు మార్చుకున్నావు రా? బడుద్దాయ్ బడుద్దాయా? నువ్వెందుకు వచ్చావే బామ్మ? నేను కాకపోతే రంభా ఊర్వశి మేనకు వచ్చి డాన్స్ చేస్తారా ఏమిట్రా ఇక్కడ? ఎప్పుడు వాళ్ళేనా? లేటెస్ట్ వెర్షన్ లేదు, లేటెస్ట్ వెర్షన్ లేదు, నీ బొందా లేదు. నేను చచ్చిన తర్వాత కాశీలో నా పిండమైనా పెట్టావేంట్రా? కాశీకి టిక్కెట్ దండగాని ఇక్కడ కుక్కలకి పెట్టా. చచ్చినోడా నిన్ను. అమ్మా అమ్మా అయ్యా అయ్యో అయ్యో చస్తున్నానే. అమ్మా అమ్మా ఏంటో కొడుతున్నావేమిటే? మరి నా ఎల్ఐసి డబ్బులు ఏం చేసావురా? ఆ బోర్డు ఎల్ఐసి డబ్బులు మూడు వేలు వచ్చింది, ఓ ఫుల్ బాటిల్ కూడా సరిపోలా.
ఓహో,
తాగితే తాగి తెచ్చావు గానీ నా ఏడు వారాల నగలు ఏం చేసావురా? ఏడు వారాల నగలు వారానికి ఒక్క మనవరాలు చొప్పున ఇచ్చాను, మొత్తం అయిపోయినాయి. నాకు మనవరాలు ఎక్కడ? అవ్వా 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 ఏదో ఒకటి చేసి చచ్చావు గానీ పాపం ఆ బంగారు రాజు గారికి సాయం చేసి పెట్టరా, మంచోడు. ఏంటే చచ్చిందాన్ని చచ్చినట్టు భగవంతుని ధ్యానం చేసుకోక బంగారాజుతో స్నేహం ఏంటే? ఒరే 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 నోరు పడిపోతురా తప్పుడు వెధవా. బంగారాజు నాకు అన్నదమ్ముళ్ళు అంటుడ్రా. అన్నో తమ్ముడో క్లియర్ గా చెప్పు. అన్న తమ్ముడు అంటే నాకు డౌట్ వచ్చేస్తుంది మరి. అబ్బో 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 అబ్బా మళ్ళీ కొడతావేమిటే? ఇంతకీ సాయం చేస్తావా చెయ్యవరా? నేను చెయ్యను. చెయ్యవా? అమ్మో అమ్మా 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 చచ్చినోడా, గోడెక్కి దూకేసావంటే నిదుంపదగా. బంగారాజుకి సాయం చేయకపోతే మేడెక్కి దూకి చంపేస్తా. చేస్తానులే వెళ్ళవే బామ్మ. అట్టారా దారికి. బంగారాజు చేస్తాళ్లే, చెయ్యక చేస్తాడా ఏమిటి?
Thank you.
Bike చూసావంత సెక్సీగా ఉందో.
బొంగేం కాదు, ఎక్కు.
ఓకే.
Foreign bike
okay.
కంఫర్ట్గా ఉంది కదా?
గురుగారు, మహానుభావుడు బండి మీద వెళ్ళేటప్పుడు కూడా ఏదో ఒక ఆత్మతో మాట్లాడుతున్నాడు.
ఓకే. ఆ ఏంటి బంగారాజు, ఇప్పుడు చెప్పు, ఏంటి విషయం?
నా హత్య విషయం.